నమోదయ్యి ఒక్కలో ఉండేవాడి. ఆయన ఇట్లాంటి చిల్లర విషయాలు పట్టించుకోలేరు. ఇప్పుడు నువ్వు నేర్పించావు ఎట్లా చేయాలనేది చేస్తాం, బాధితులందరినీ కూడగడతాము, నీ కథ ఏమో చేస్తాం. తర్వాత జామియా మసీద్ షాపులు అద్దెకి తీసుకున్నావు, అద్దె కట్టావా? పవిత్రమైన దేవాలయం, దేవుడికి శటకోపం పెట్టినటువంటి పనికిమాలిన దరిద్రుడా, మీ అమ్మ పేరుతున్న మున్సిపల్ షాపు హెచ్ ఎయిట్ షాపు ఉంటే నువ్వు మున్సిపల్ కౌన్సిలర్ ఎన్నికైన తర్వాత ఆ షాపుని వేరే వ్యక్తి పేరుతో బినామీ పేరుతో పెట్టావు. తర్వాత S thirty four room indoor స్టేడియంలో ఎవరికి ఇచ్చినావు? నీ తొత్తలకి ఇచ్చినావు. ఇతని లంగా పనులు చేసిన లంగాడి నువ్వు అభివృద్ధి వైపు పరిగెత్తే ఎమ్మెల్యే గురించి, మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత ఎక్కడి భయనికి? ఇంకొక విషయం, ఈ పనికి మానవుడు నెత్తిన తొంభై తొమ్మిది పాపాలు మోసిన ఇతను మేము అధికారానికి వచ్చిన మరుసటి రోజు, మరుసటి నెలలో తెలుగుదేశం పార్టీకి వస్తానని చెప్పి రాయబారం నడిపాడు. అప్పుడు మేము మరి నీ పాపాలన్నీ మాకు చుట్టుకుంటాయి, శాపాలు అవుతాయి అని మేము తిరస్కరించడం జరిగింది. ఇది వాస్తవం. మేము ఇప్పుడు ఒక విషయం చెప్తాం, నువ్వు చేసిన లంగా పనుల వలన కేశవరెడ్డికి టికెట్ లేకుండా పోయింది ఆ కుటుంబానికి. అమ్మా బుట్ట రేణుకమ్మ, రేపు ఈ మీ నజీర్ని నియోజకవర్గ యూత్ లీడర్గా పెట్టావు కదా, బాధితులు వస్తారు, ఇది డెబ్బై ఐదు బాధ్యతలు నీ కాడికి పంపిస్తాం, ఏం న్యాయం చేస్తావో చేయమ్మా, నువ్వు కూడా తీవ్రంగా మండిపడినావు అని పత్రికలు చదివినాం. ఈ ఖచ్చితంగా ఈ నజీర్ని నీ దగ్గర ఉంచుకుంటే ఇన్ఛార్జి బాధ్యతలు ఊరుతుంది, ఏమి నొరు వదులుతావు తల్లి. సరే, అది మీ ఇష్టం, సూచన చేస్తాం, సలహా ఇస్తున్నాం. అందుకే మేము ఏం చెప్తున్నామంటే, నజీరమ్మ నీవు నీ స్థాయి దృష్టిలో పెట్టుకో. అసలు మీరు రాజకీయాలకు ఎట్లా వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఏ విధంగా వచ్చినా, బ్రోకర్ గిరి చేసి వచ్చినా. మరి బీవీ కుటుంబం నలభై సంవత్సరాలు ఎమ్మిగనూరు సేవ చేసింది స్వయంగా నువ్వు ఒప్పుకున్నావు, మీ నాన్నగారు ఎంతో చేశారని. మరి నువ్వేం చేశావు, నీ నాయకుడు ఏం చేశాడో అది చెప్పుకో చూద్దాం. లేదు నీ దగ్గర ఈ రోజు ఎమ్మిగనూరు అభివృద్ధి కోసం నాలుగు రోజులు ఎమ్మిగనూరులో ఉంటే పది రోజులు అమరావతి చుట్టూ తిరుగుతున్నాడు ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి గారు. ఎందుకు? అభివృద్ధికి నిధులు కావాలి. నీ దొంగ జగన్ రెడ్డి రాష్ట్రాన్ని సంకనాకిస్తే డబ్బులు లేకుండా అప్పుల్లో అల్లాడుతుంటే ఉన్న అరకొర నిధుల్ని తీసుకురావడానికి ఈయన శక్తియుక్తులన్నీ ప్రయోగించి డబ్బులు రావడానికి అమరావతి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. అది బివి మార్క్.
మొన్న జరిగినటువంటి ఎమ్మిగనూరు జాతర జాతరకు హాజరైన ప్రతి ఒక్క ప్రజ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎమ్మిగనూరు జాతర చరిత్రలో ఇటువంటి జాతర జరగలేదు. అంత అద్భుతమైనటువంటి సౌకర్యాలు ఏర్పాట్లు చేసి ప్రజల మెప్పు పొందిన వాడయ్యా జయనాగేశ్వరరెడ్డి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది బివి జయనాగేశ్వరరెడ్డి అభివృద్ధి కనపడుతుంది తప్ప రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేశవరెడ్డి అభివృద్ధి లేదు, నీ దొంగ పార్టీ అభివృద్ధి లేదు. ఇది ఒక దొంగల ముఠ, దొంగల ముఠలో ఒక చిన్న సభ్యుడు. పాత ఎన్టీఆర్ సినిమాలో ఎస్ బాస్ అంటూ జగ్గారావు ఆనందరావు ఉంటారు, అట్లాంటి వాళ్ళు ఒకడు నువ్వు. జగ్గిరెడ్డికి ఎస్ బాస్ అనేది పది రూపాయలు డబ్బులు తీసుకొని ఇచ్చేది, ఎస్ బాస్ అని పది కొట్టు నువ్వు. నువ్వేమయ్యా ఈ స్థాయి కలిగినటువంటి కుటుంబానికి చెందినటువంటి నాగేశ్వరరెడ్డి గారిని విమర్శించే అర్హత నీకుందే? బుద్ధి లేనివాడా నీవు. ఈ విధమైన పద్ధతి నేను మానుకోవాలా? మానుకోకపోతే ఇప్పుడు నువ్వు అన్నావు కక్ష సాధింపు బొంగు పోషణమని, మరి ఆ మార్గం రావాల్సి వస్తుంది. నువ్వు మమ్మల్ని ఆహ్వానించద్దు, మేము అట్లా వస్తే చాలా ఇబ్బంది పడతావు నువ్వు. కాబట్టి మీ ముఖంగా మేము ప్రజలకు ఏం చెప్తామంటే, జయనాగేశ్వర రెడ్డి అంటే అభివృద్ధి, బీవీ కుటుంబం అంటే అభివృద్ధి, అభివృద్ధి కోసం మేము ఎంత దూరం అయినా పోతాం. ఇట్లాంటి లంగా రాజకీయాలకి, జిల్లా రాజకీయాలకి నాగేశ్వర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ దూరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఏ చర్చకైనా సిద్ధం. మోహన్ రెడ్డి గారి నుండి ఈరోజు నాగేశ్వర రెడ్డి గారి వరకు అభివృద్ధి గురించి చర్చకి మీరు వస్తే మేము సిద్ధం. మేము అభివృద్ధికి ఉంటాం, ప్రజలకు సంజాయితీదారం, ప్రజలకు జవాబుదారులం, ప్రజలకు సమాధానం చెప్పుకుంటాం మమ్మల్ని గెలిపించిన పార్టీకి. కాబట్టి ఇలాంటి చిర్రోడు ఏదో వాగితే తుడుచుకుని పోయే రకం కాదు, ఖచ్చితంగా దానికి బుద్ధి చెప్తాం. నువ్వు జాగ్రత్తగా ఉండని మీ ముఖంగా నజర్ని హెచ్చరిస్తూ ఆ పార్టీ గురించి కూడా మేము సవినయంగా పుట్టాలని కూడా ఒక విజ్ఞప్తి, ఈ చట్టంలో పెట్టుకొని ఇప్పటికే నేను మునిపోయినావా, ఎప్పుడు మునుగుతావో తెలుసు, ఈడు ఇంకా తొందరగా ఉంచుతాడు నిన్ను. కాబట్టి ఇది మా సలహా స్వీకరించమ్మా పుట్టనమ్మా అని మీ ముఖంగా తెలియజేస్తాం. ఆడోళ్ళు సూడోలు ఎవడూ లేరు. మాకున్నదంతా కూడా తెలుగుదేశం పార్టీకి మా ఎమ్మెల్యే నాగేశ్వర రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. శ్రేయోభిలాషులతోటి అభిమానులతోటి కలిసి పనిచేయడం ఏమి తప్పు కాదు. మరి నాగేశ్వర రెడ్డి గారు ఎవరో చెప్తే వినేటువంటి స్థాయి అయితే ఆయనది కాదు, ఆయన మనస్తత్వం అది కాదు. ప్రజలకు ఏం కావాలి, ఎమ్మిగనూరుకి ఏం అభివృద్ధి జరగాలని ఆయన స్వయంగా ఆలోచించి అవసరమైతే పార్టీ శ్రేణులతో సలహాలు తీసుకుంటాడు తప్ప ఎవరో సూడోలు షాడోలు అనేది తప్పు. అది ఇంకోసారి ఎవరు ఉచ్చరించవద్దు. మాకున్నది శ్రేయోభిలాషులు ఉన్నారు మా పార్టీకి, మా పార్టీకి అభిమానులు ఉన్నారు. ఆ అభిమానుల్ని చూసుకుంటాం, వాళ్ళు మా దగ్గరకు వస్తారు, మేము వాళ్ళ దగ్గరకు పోతాం. అంతేగాని ఈ షాడో ఎమ్మెల్యే అనే పదాన్ని నజీరమ్మ నువ్వు కానీ నీ పార్టీ కానీ లేదా ఇంకా వేరే వాళ్ళని కానీ ఉచ్చరించవద్దని పత్రికా సమావేశంగా నేను తెలియజేస్తున్నాను.